జానకి,
ఏమిటండి?
సామాన్లన్నీ సర్దు.
ఎందుకండి ఊరు వెళుతున్నారా?
కాదు, ఇల్లే విడిచి వెళ్ళిపోతున్నాం.
ఇల్లా? ఇల్లు విడిచిపెట్టి వెళ్ళడం ఏమిటండి?
అదంతే, మాట విలువ లేని చోట, మనిషి గౌరవం లేని చోట ఉండకూడదు.
అసలు ఏం జరిగిందండి?
నీకు అనవసరం, చెప్పింది చెయ్యి.
ఏమిటన్నయ్యా ఇప్పుడు ఏం జరిగిందని అంత తొందరపడుతున్నావు
నీకేం జరగలేదయ్యా, జరిగిందంత నాకే. నువ్వు సత్య హరిశ్చంద్రుడివి, గాంధీ మహాత్ముడివి, నీతికి ధర్మానికి కట్టుబడిపోయే సిద్ధార్థుడివి. మేమే తప్పుడు మనుషులం అనాలా?
అని ఎవరన్నారు?
మనిషిని చెప్పు తీసి కొట్టక్కర్లేదయ్యా, చీ అంటే చాలు, అంతకంటే ఎక్కువ చేసినట్టే. ఆ పెద్ద మనిషి ముందు నా మాటకేం గౌరవం ఇచ్చావు? నా గౌరవాన్ని నేను నిలిపావు.
న్యాయాన్ని రక్షించవలసిన మంత్రి పదవిలో ఉండి అన్యాయాన్ని ప్రోత్సహించే మనిషి పెద్ద మనిషి ఎలా అవుతాడన్నయ్యా?
ఏమిటా అన్యాయం?
ఓ కుటుంబం కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ పిల్ల చేసిన తప్పుకు ఆ పిల్లని శిక్షించవలసింది పోయి వేరే డ్రైవర్ని శిక్షించి మరో కుటుంబాన్ని నాశనం చేయమంటావా?
ఇందులో కుటుంబ నాశనం అయ్యేదే ఉంది. వాడిని పట్టుకుని కోర్టులో పెట్టేస్తే సరిపోతుంది. ఎంతో కొంత ఫైన్ వేస్తారు, అది కట్టేస్తే కేసు అయిపోతుంది.
అన్నయ్య, ఆయన మీద ఉన్న గౌరవంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, కానీ ఆయన అడిగింది తప్పని నీకు తెలియదా? నువ్వు చెప్పేది తప్పని నీకు తెలియదా?
నువ్వు ఆ తప్పు చేయకపోవడం మూలంగా చచ్చిపోయిన వాళ్ళు బతికొస్తారా?
రారని ఆ అమ్మాయిని శిక్షించొద్దంటావా?
ఆ అమ్మాయిని శిక్షిస్తే నీకు వచ్చే ప్రయోజనం ఏమిటి? పిచ్చేదొర గారి కుటుంబం అల్లరి పాలవడమేగా. ఆయన కుటుంబం అల్లరి పాలవడం అంటే అయ్యగారికి గౌరవం పోవడమేగా. ఆయన లేకుండా ఏం లేడురా.
భలే ఉందన్నయ్య నువ్వు చెప్పేది. ఆయన లేకుండా ఈయన లేడని, ఈయన లేకుండా ఆయన లేడని, ఆయన కోసం ఈయన కోసం చట్టాన్ని న్యాయాన్ని ఇష్టం వచ్చినట్టు తిప్పుకోమంటావా?
అసలు ఆయన అవసరానికి మనం ఉపయోగపడాలా అక్కర్లేదా?
న్యాయబద్ధంగా అయితే ఉపయోగపడాలి,
న్యాయబద్ధమైతే నిన్ను అడగాల్సిన అవసరం ఏముంది?
కానప్పుడు నా ఉద్యోగ ధర్మం నాకు అడ్డొస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ఆ ఉద్యోగం? ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఇప్పిస్తేనేగా నీకు వచ్చింది, ఆయన చదివిస్తేనేగా నీకు వచ్చింది, ఆయన దయాభిక్ష వల్లేగా నీకు ఉద్యోగం వచ్చింది.
ఏమిటన్నయ్యా మాట్లాడితే ఆయన దయాభిక్ష అంటావు? కేవలం ఆయన దయాభిక్ష వల్ల ఇంతవాడిని అయ్యానంటావా? నీ శక్తి సామర్థ్యాలు నా తెలివితేటలు లేవంటావా?
రేయ్, నీకంటే తెలివితేటలున్న వాళ్ళు దేశంలో చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ ఎస్పీలు అయ్యారా? నువ్వు ఎస్పీ అవడానికి, ఆ పట్టా పట్టుకోవడానికి, ఉద్యోగం సంపాదించడానికి కారకుడు ఆయనేరా.
ఆయన కారకుడు కాబట్టి ఆయన ఏం చెప్పినా చేయాలంటావా?
చేయాల్సిన ధర్మం మనకుంది
అదే నీ ధర్మం అయితే ఆ ధర్మానికి కట్టుబడి నేను ఉండలేను. నా ఉద్యోగ ధర్మానికి అన్యాయం చేయలేను.
కాబట్టే ఇంట్లో నేను ఒక క్షణం కూడా ఉండను.
అవసరం లేదన్నయ్యా, ఈ ఇల్లు నీది. దేవుడు దేవత ఉండే దేవాలయంలో పూజారికి స్థానం ఉంటుందని ఇక్కడ తలదాచుకున్నాను. దేవుడు కోపం వస్తే పూజారి వెళ్ళిపోవాలి, కానీ దేవుడు వెళ్ళడు. అందుకే నేనే వెళ్ళిపోతున్నాను. బయలుదేరు సుధా.
ఏమిటి బాబు, ఆయన ఏదో తొందరపడ్డారని నువ్వు తొందరపడతావా?
లేదు వదిన, అన్నయ్య తొందరపట్టంలో తప్పు లేదు. ఆయన స్థానంలో నేనున్నా అలాగే మాట్లాడతాను. నా స్థానంలో అన్నయ్య ఉన్నా ఇలాగే మాట్లాడతాడు. నా కారణంగా అన్నయ్య ఆయనకు దూరం కావటానికి వీల్లేదు. మమ్మల్ని వెళ్ళనివ్వండి.
అమ్మా అమ్మా, స్కూల్కి టైం అయిపోతుంది, స్నానం చేయలేదు.
రంగా, రంగా, తొందరగా రా.
అమ్మా
బాబు స్కూల్ టైం అయిపోయిందంట, తొందరగా స్నానం చేయించు.
రా బాబు.
రంగా, కాఫీ పట్టరా. రంగా, కాఫీ. ఏమిటి సుధా ఇది? నువ్వు కాఫీ తీసుకొస్తున్నావేమిటి?
రంగా బాబుకు స్నానం చేస్తున్నాడు. ఈలోగా మీరు కాఫీ అడిగేసరికి నేనే తీసుకొచ్చాను.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? అతను వచ్చి ఇచ్చేవాడిగా, నీకెందుకు ఈ శ్రమ?
మీకోసం నేను ఏమాత్రం కూడా చేయకూడదా?
చేసే స్థితిలో ఉండి చేయలేకపోవటం కాదుగా, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు. వదినా,
ఏమిటయ్యా ఏమిటిది? ఇంకా నీకు మీ అన్నయ్య మీద కోపం పోలేదా?
అన్నయ్య ఏం చేశాడని నా కోపం?
ఆయన ఏమీ చెయ్యలేదని తెలిసిన వాడివి, చెయ్యలేని పరిస్థితిలో సుధా, చెయ్యి కాల్చుకునే పరిస్థితిలో నువ్వు ఎలా ఉంటారయ్యా? రండి, మన ఇంటికి వెళదాం రండి.
వద్దొదినా, నీకు తెలియదు, వేరువేరుగా ఉండటం వల్ల ఇష్టాలు మమతలు పెరుగుతాయే కానీ తరగవు.
అతను వచ్చాకే ఊరు బాగుపడిందండి. దొంగతనాలు తగ్గాయని, ఆడవాళ్ళు నిర్భయంగా రాత్రులు తిరగలుగుతున్నారని ఊరి వాళ్ళ విశ్వాసం. ఇంతకీ అతన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగే పని కాదంటాను. పైగా ఈ ట్రాన్స్ఫర్ మీరు చేయిస్తే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో అపోజిషన్ వాళ్ళు మీపై దుమారం కూడా లేపవచ్చు.
నాకు ఇంకేమీ చెప్పొద్దు, వెంటనే వాడిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయండి.
అలాగే సార్.
రక్షణ లేని మన నగరానికి క్రమశిక్షణ నేర్పిన వాడు కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్య బదిలీ. కృష్ణ చైతన్యను బదిలీ చేయటం అంటే న్యాయాన్ని బదిలీ చేయటం అన్నమాట. కృష్ణ చైతన్య బదిలీ, కృష్ణ చైతన్య బదిలీ. ఇది అన్యాయమని భావించిన ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. అధికారులపై పాలకుల పెత్తనం, ఈ బంద్ బలవంతం కాదు, అన్యాయానికి చెప్పే సమాధానం.
కృష్ణ చైతన్య బదిలీ, కృష్ణ చైతన్య. విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బామర్ది, ఆ కిట్న చైతన్య గాడికి సపోర్టుగా ఆ కుర్ర కుంక ఆమరణ నిరాహార దీక్ష ఒకటి మన పేణానికి.
ఏంటి బాయా? అవును బాయా, ఊళ్ళో ఎక్కడ చూసినా దాని గురించే చెప్పుకుంటున్నారు. పొర్రపాటు నాడు కనుక చచ్చిపోయాడనుకో మన పని అంతే బాయా.
నువ్వు నోరు బామర్ది, ఆ కుర్ర కుంకకి పోటీగా మనమే దీక్ష బునితే పోలా?
మనము అంటున్నావు బాయా, నువ్వు కానీ కూర్చుంటున్నావేంటి?
నా భాష నీకెప్పటికీ అర్థం కాదు. చూడు, నేను హోమ్ మినిస్టర్గా కూకున్నందువల్ల కూకోలేకపోతున్నాను గాని లేకపోతే కూకునేవాణ్ణే. అందుకని నా తరఫున నువ్వే కూకో.
బాయా, నిన్నే నమ్ముకుని బతుకుతున్నాండి, నన్ను దీక్షలో కూర్చోబెట్టి చంపేస్తావు బాయా.
బామర్ది, నీకు ఈ జన్మలో బుద్ధి రాదురా. ఇదిగో, నిజంగా దీక్షలో కూకుంటే చచ్చిపోతారు గాని రిలే దీక్షలో కూకుంటే సావర్రా.
ఈ రిలే దీక్ష ఏంటి బాయా?
గంట తినడం, గంట కూకోవడం, గంట కూకోవడం, గంట తినడం.
అయితే సత్యదాగ్గుకుంటా, ముందు గంట తింటా.
తిను.
విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బావగారు,
నా గురించి బాధపడకండి, మా బాయి గురించి బాధపడండి, బాయి గురించి బాధపడండి. ఆడపడుచులు అటువైపుకా ఇటువైపుకా? వచ్చారా? నాకు తెలుసు మీరు వస్తారని నాకు తెలుసు. తెలుగింటి ఆడపడుచుల సానుభూతి నాకెప్పుడూ ఉంటుందని చెప్పాను.
మేము వచ్చింది మీకు సన్మానం చేయాలని, మీరు కళ్ళు మూసుకుంటే సన్మానం చేస్తాం.
మీరు నాకు భారీ ఎత్తున సన్మానం చెయ్యాలని ఓ కొత్త కొత్త కొత్తలాడిపోతున్నారని మా కార్యకర్తల ద్వారా నాకు తెలిసింది. కానివ్వండి, మీరేం చెయ్యాలనుకున్నారో అది కానిచ్చేయండి. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీరు నాకేం చేసినా మా బాయికే చింతయండి. అదండి, కానివ్వండి. అమ్మో, సన్మానం అంటే కూకోవడం అనుకున్నానే. అమ్మో, నా జన్మలో చస్తే ఎక్కడ కూర్చోను. అమ్మో, వదిలేయండి, చాలు చాలు. అమ్మో,
అయ్యగారికి మంచి సన్మానం చేస్తాలే, పదండి పోదాం.
ఆడపడుచులారా, తెలుగింటి ఆడపడుచులారా, ఇటుల మోసము చేసినారా?